అందరికీ నమస్కారం. నిన్న విజయవాడ జరిగిన సంఘటన భారత రాజ్యాంగ నిర్మాత, భారత జాతిపిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గొడ్డలతోని, గడ్డపారలతోని, కత్తులతోని పగలబడతాం చాలా దారుణం. అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన అంబేద్కర్ గారి విగ్రహాన్నే పగలగొడతారంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అరాచకాలు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. ప్రజలు తీర్పునిచ్చారు, న్యాయం చేయమని చెప్పి తీర్పునిస్తే ఆ తీర్పుని వారి స్వప్రయోజనాల కోసం, వారి లాభాల కోసం, వాళ్ళ పార్టీ కోసం కన్ను మిన్ను కానకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కొడుతున్నారు, చంపుతున్నారు. మనం చూస్తున్నాం. ఇప్పుడు నిన్న రాత్రి విజయవాడలో దేశంలోనే ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ why Jaganmohan Reddy గారు విజయవాడ నడిబొడ్డు మీద అంత పెద్ద విగ్రహాన్ని పెట్టి జాతికి అంకితం చేస్తే చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ నాయకులు కళ్ళలో నిప్పులు పోసుకొని ఆ విగ్రహం లేకుండా చేయాలని చెప్పి ఆలోచన చేయడం ఇది దుర్మార్గం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి నిరసన తెలుపుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి కార్యక్రమాలు మీరు మానుకోవాలి, మంచి పరిపాలన ఇవ్వాలి. ప్రజలు మీకు మంచి మెజారిటీ ఇచ్చారు, పరిపాలన పక్కన పెట్టి కక్షపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న మొన్న కందుకూరులో చిన్న టీ కొట్టు నడుపుతున్న కృష్ణారెడ్డి గారి మీద దాడి చేయటం, ఆ షాపుని పెట్రోల్ పోసి తగలపెడతాం ఎంత అన్యాయం అండి. పేదోడు టీ కొట్టు పట్టుకుని బతుకుతున్నాడు. బుర్రా మసూద్ దగ్గర టీడు తప్ప, మాజీ ఎమ్మెల్యే మహేంద్ర టీ తప్ప ఎమ్మెల్యేకి టీ ఇస్తే ఆ షాపుని తగలబెట్టేస్తావు, తగలబెట్టిస్తారు మీ నాయకులందరూ కూడా. తీవ్రంగా నిన్న కందుకూరు జరిగిన విషయాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా విజయవాడలో జరిగిన సంఘటన కూడా మేము చింతిస్తూ భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేనికైనా సిద్ధంగా ఉంది, పోరాటాలు చేస్తాం. మరొకసారి మహానేత జాతి పెద్దకి నివాళులర్పిస్తూ నిరసన తెలుపుతున్నాం మీ ద్వారాగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.